nellore నగరంలోని స్థానిక 25 కళా సంఘాల కార్యాలయం నందు 25 కళా సంఘాల అధ్యక్షుడు అమరావతి కృష్ణారెడ్డి చేతుల మీదుగా ప్రముఖ సినీ గాయకుడు పద్మవిభూషణ్ కేజే ఏసుదాస్ జన్మదినం సందర్భంగా నిర్వాహకులు విజయ్ కుమార్ ఆధ్వర్యంలో జన్మదిన వేడుకలు స్థానిక టౌన్ హాల్ నందు ఈ నెల 10వ తేదీ నిర్వహిస్తున్నట్లు పోస్టర్ ఆవిష్కరణ గావించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సినీ ప్రేక్షక హృదయాల్ని దోచుకున్న ప్రముఖ సినీ గాయకుడు జేసుదాస్ జన్మదినం సందర్భంగా చిన్నారులచే రాగతరంగిణి, నృత్య విభావరి ఉదయం నుండి రాత్రి 8 గంటల వరకు నిర్వహిస్తున్నట్లు, తదనంతరం ప్రముఖుల చేతుల మీదుగా బహుమతి ప్రదానోత్సవం నిర్వహిస్తున్నట్లు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో దోర్నాల హరిబాబు, నందకుమార్, నారాయణ బాబు, జనార్దన్, రాజశేఖర్, సురేష్, 25 కళా సంఘాల సభ్యులు పాల్గొన్నారు.
విజయ్ మ్యూజికల్ డ్యాన్స్ అకాడమీ 20 సంవత్సరాల నుంచి కళని నమ్ముకొని 200 మంది విద్యార్థుల్ని తయారు చేసిన గొప్ప వ్యక్తి విజయ్ కుమార్ గారు. మా 20 కళా సంఘాల్లో ఒక సభ్యుడిగా ఉంటూ, ఒక సంఘానికి సెక్రటరీగా ఉంటూ తాను ఎన్నో సేవలు చేసిన గొప్ప వ్యక్తి. తాను ప్రతి సంవత్సరం కూడా సమాజానికి ఒక మెసేజ్ ఇవ్వాలనే ఉద్దేశంతో పద్మశ్రీ, పద్మభూషణ్, పద్మవిభూషణ్ డాక్టర్ కేజే జేసుదాస్ గారి జన్మదినం ప్రతి సంవత్సరం కూడా టౌన్ హాల్లో తన శిష్యులతో గ్రాండ్గా చేస్తూ, అలాగే డ్యాన్సుతో పాటు పాటలు కూడా ఏర్పాటు చేస్తూ, జేసుదాస్ గారికి పాటలే పెడుతూ ప్రజలకి ఒక సంతోషాన్ని కలిగించే కార్యక్రమం ప్రతి సంవత్సరం చేస్తున్నాడు. ఎల్లుండి 10వ తారీఖు టౌన్ హాల్లో ఉదయం నుంచి సాయంకాలం దాకా కార్యక్రమం జరుగును. తను ఒక వచ్చిన ప్రతి ఒక్క డ్యాన్స్ చేసిన అమ్మాయి కూడా మెడలు, సర్టిఫికేట్ ఇస్తాడు. కాబట్టి ప్రజలందరూ కూడా జేసుదాస్ గారి అభిమానులు కూడా ఈరోజు చూస్తున్నాం మనం. nellore, మన భారతదేశం, మన సంస్కృతి, మన సాంప్రదాయాలు ఇవన్నీ కూడా ఈ కళలకు సంబంధించింది. ఈ కళలు అంతరించిపోకూడదు. విజయ్ కుమార్ గారు లాంటి వాళ్ళు చేస్తున్న కార్యక్రమానికి మనందరం సపోర్ట్ చేసి జేసుదాస్ గారి పాటలు విని మనందరం సంతోషాలు కోరుకుంటూ, విజయ్ కుమార్ కూడా ప్రతి సంవత్సరం ఇలాగే చేయాలని చెప్పి కోరుకుంటూ, ఏ కార్యక్రమం జరిగినా కూడా మా 25 కళాశాల కన్వీనర్స్ అసిరెడ్డి హరిబాబు గారు, అలాగే అభిజాన్ గారు, భాస్కర్ గారు, వీరందరూ కూడా సపోర్ట్ చేస్తారు. దాంతోపాటు ఈ కార్యక్రమంలో మన మలయాళీ అసోసియేషన్ 3500 మంది ఉన్నారు సభ్యులు. వాళ్ళు మన 25 కళాశాల సభ్యులు. వారు కూడా ఈరోజు నందకుమార్ గారు కూడా ఈరోజు కూడా రావడం జరిగింది. అలాగే సినిమా అసోసియేషన్ అధ్యక్షులు శివలేని జనార్దన్ గారు, వారు కూడా మా ఊరు చేత చేస్తారు. అలాగే డ్యాన్స్ అసోసియేషన్లో నారాయణ బాబు గారు, సుష్మా రాజశేఖరు వారు, రాజశేఖరు అంటే ఒక బ్రాండ్. తన ఇన్స్ట్రుమెంట్ కూడా అందరికి తక్కువ ధర ఇవ్వటం కానీ, అలాగే తను ఆర్కెస్ట్రా నమ్ముకొని తాను ప్రతి జిల్లాలో కూడా ప్రోగ్రామ్ చేస్తారు. వారు కూడా ఈరోజు అతిథిగా రావడం జరిగింది. అలాగే మీ రాజు గారు, సురేష్ గారు, రామ్తుల్లా గారు, నాగరాజు గారు, వీళ్ళందరూ కూడా రావడం జరిగింది. వారిని ప్రత్యేక అభినందిస్తూ, కళా సోదరులు, కళా సోదరిమణులు మీరందరూ తప్పకుండా వచ్చి 10వ తేదీ ఎల్లుండి టౌన్ వచ్చి ఆ ప్రోగ్రాం చూసి కొన్ని ఆశీర్వాదం కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
నమస్కారం. కళాకారులు, కళా పోషకులు, సింహపురి కళాభిమానులందరికీ నా నమస్కారాలు. ప్రతి ఏటా జనవరి 10వ తారీఖున మహాగాయకులు కేజే యేసుదాస్ గారి జన్మదిన వేడుకలు చేయడం ఆనవాయితీగా ఒక 5-6 ఏళ్ల నుంచి జరుగుతూ ఉంది. మా యొక్క విజయ్ మ్యూజికల్ డ్యాన్స్ అకాడమీ తరపు నుంచి ఇంత గొప్ప కార్యక్రమాన్ని చేసే అదృష్టం నాకు కలగడం నిజంగా పూర్వజన్మ సుకృతం అనుకుంటున్నాను నేను. ఈ కార్యక్రమాన్ని అమరావతి కృష్ణారెడ్డి అన్న గారి సహకారంతో, 25 కళా సంఘాల మా సభ్యులందరి సహకారాలతోటి జనవరి 10వ తారీఖున శుక్రవారం రోజు సాయంత్రం 4 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు సంగీత విభావరి, నృత్య కార్యక్రమాలు జరుగుతాయి. కాబట్టి nellore కళాకారులందరూ కూడా, కళాకారులు, కళాభిమానులు అందరూ కూడా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని వీక్షించి నన్ను, నా ప్రయత్నాన్ని బలపరచవలసిందిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు. నమస్తే.
అందరికీ నమస్కారం. నా పేరు జనార్దన్ శివలంకి. Vijay music classical dance academy నిర్వహిస్తున్నటువంటి యేసుదాస్ గారి ఈ ప్రోగ్రాం ఏదైతే ఉందో అది నిజంగా గొప్ప ప్రోగ్రాం. అది యేసుదాస్ గారు మా సినిమా ఇండస్ట్రీలో మేము ఎన్నో పాటలు వింటూ పెరిగాం మేము. ఆయన అంత గొప్ప మహానుభావుడు. ఆ సింగర్ జన్మదినాన్ని పురస్కరించుకుని విజయ్ గారు నిర్వహిస్తున్నటువంటి ఈ ప్రోగ్రాం సర్వదా ససదా మేమందరం రుణపడే ఉంటాము. తప్పకుండా మేమందరం అక్కడికి వెళ్ళి మాకు సంబంధించిన మా nellore సినిమా అసోసియేషన్కి సంబంధించిన ప్రతి ఒక్కరూ, nellore సినిమా లవర్స్ ఎవరైతే ఉన్నారో విజయ్ గారు చేస్తున్న ప్రోగ్రామ్కి తప్పకుండా మనం అందరం వెళ్ళి ఆయనకి సపోర్ట్ ఇవ్వాలని కోరుకుంటూ, మా 25 కళా సంఘాల అధ్యక్షులు శ్రీ అమరావతి కృష్ణారెడ్డి గారు ఎప్పుడు కూడా మన కళాకారుల్ని ఆదరిస్తాడు, ఆశీర్వదిస్తారు. తప్పకుండా విజయ్ గారు ఇది గొప్ప సక్సెస్ అవుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you very much.
కళాప్రియులు, కళాపోషకులందరికీ హృదయపూర్వక నమస్కారం. గత కొన్ని సంవత్సరాల నుంచి Vijay music and dance academy పేరుతో ఆ సంస్థలో ఎంతోమంది చిన్నారుల్ని, వర్ధమాన నృత్య కళాకారుల్ని, గాయని గాయకుల్ని, మ్యూజిషియన్స్ని అందరినీ కూడా ఎంతో ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకి మంచి భవిష్యత్తు ఇచ్చి కళా సేవ చేస్తున్న మన విజయ్ గారు గత కొద్ది సంవత్సరాల నుంచి ప్రపంచ ప్రఖ్యాత శాస్త్రీయ సంగీత గాయకులు, సినీ నేపథ్య సంగీత గాయకులు అయినటువంటి పద్మ విభూషణ్ డాక్టర్ కేజే యేసుదాస్ గారి జన్మదినాన్ని ఎంతో వేడుకగా 5 సంవత్సరాల నుంచి చేస్తున్నారు. మరి ఈ సంవత్సరం కూడా జనవరి 10 అనగా టౌన్ హాల్లో ఎంతో వేడుకగా ఈ కార్యక్రమాన్ని చేస్తున్నారు. జేసుదాస్ గారి అభిమానులకి నిజంగా పండుగ కాబట్టి ప్రతి ఒక్కరూ జేసుదాస్ గారి అభిమానులు, సినీ సంగీత అభిమానులు అందరూ కూడా ఇచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాను. అలాగే ప్రతి కార్యక్రమంలోనూ మా కళాకారులకి అండగా ఉంటూ వారి సంపూర్ణ సహాయ సహకారాలు అందిస్తున్న శ్రీ అమరావతి కృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతుంది కాబట్టి వారికి ప్రత్యేకంగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.